హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మనం చేయవలసిన curry bontha kakarakaya పులుసు, టమాటా bontha kakarakaya టమాటోలతో పులుసు curry అండి. చాలా బాగుంటుందండి. మీకు ఈ బొంత కాకరకాయలు అనేటివి సీజన్లో ఒక్కసారే వస్తాయండి. ఈ వర్షాకాలంలో వస్తాయి. ఇవి బయట దొరుకుతాయండి. ఈ బొంత కాకరకాయలు అనేది పైన బొంతలాగా ఉంటుందండి. వీటినైతే మేము బొంత కాకరకాయలు అంటామండి. మరి మీరేమంటారో తెలియదు కానీ మేమైతే బొంత కాకరకాయలని అంటాము. ముందుగా మనము ఒక 5 టమోటాలని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మంచిగా నీట్గా కడుక్కొని క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం ప్యూరీ తీసి పెట్టుకోవాలండి పక్కన. ఆ తర్వాత మనం ఒక గిన్నెలో హాట్ వాటర్ బాగా మరలించాలండి. అట్లా మరలించిన వాటర్లో ఈ బొంత కాకరకాయలు అనేది వేయాలండి. ఈ కాకరకాయల పైనుండే ఈ బొంతలాగా ఉండేదంతా క్లీన్ కావడానికి మనము ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనం ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఆల్రెడీ ఇవి 60-70% కుక్ అయిపోతాయండి ఇట్లా ఉడికించడం వల్ల. ఇట్లా బాగా ఉడికించడం వల్ల, మరలించడం వల్ల ఏంటంటే ఈ పైన ఉండే ఈ బొంత అనేది మొత్తం పోతుందండి. బొంతలాగా ఉంటుంది కదండి, ఇట్లా ఇదంతా క్లీన్గా అయ్యి నీట్గా అవుతుందండి. ఇట్లా ఉడికించిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వాటర్ అంతా హాట్ వాటర్ అంతా తీసేసి మళ్ళీ చల్లనీళ్ళు వేసుకొని ఇట్లా రుద్దాలండి. మనం చేతితో ఇట్లా రుద్దితే దీనిపైన ఉన్న బొంత అంతా వచ్చేస్తుందండి బయటికి, అంతా వచ్చేస్తుంది, క్లీన్గా అవుతుందండి, నున్నగా అవుతుంది. కాకరకాయ అనేది మొత్తం క్లీన్ అయిపోయి ఇట్లా నున్నగా వచ్చేస్తుందండి. ఇట్లా అన్నీ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసి కటింగ్ అనేది మనము ఒక 2 పచ్చలే చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా కట్ చేసుకున్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకోవద్దండి ఇవన్నిటివి. ఒక 2 పచ్చలు అయ్యేటట్లుగా మనము 2 ఒప్పలు అయ్యేటట్లుగా మనం కత్తితో కట్ చేసుకోవాలండి. ఇట్లా అంతా క్లీన్ చేసుకోవాలండి మంచిగా. ఇట్లా హాట్ వాటర్లో బాగా మొత్తం మరలిపోయాయి కదండి ఆల్రెడీ, అందుకని మంచిగా easy గా వచ్చేస్తుందండి. మన పైన ఉన్న ఈ బొంత అంతా క్లీన్గా వచ్చేస్తుందండి. ఇట్లా అంతా క్లీన్ చేసుకుంటే ఈ కాకరకాయ అనేది చాలా tasty గా వస్తుందండి. మనకు నాలుకకు అనేది గుచ్చుకోకుండా ఇట్లా అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలండి ముందుగా అయితే. ఇట్లా క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ curry. టమాటోలు వేసి మనం పులుసు కూరలాగా వండుకుంటే చాలా tasty గా ఉంటుంది. మనం రొట్టెలోకి కానీ, మన అన్నంలోకి కానీ, మన చపాతీలోకి కానీ, దేనిలోకైనా అదిరిపోతుందండి. ఇవి సీజనల్లీ ఒక్కసారే వస్తాయండి. ఇవి తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి.
ముందుగా మనము ఒక కడాయి స్టవ్ పైన పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలండి, ఒక్కటండి, ఒక్క ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గాలండి. ఇట్లా కొంచెం మగ్గిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు, ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇవి కూడా వేసుకొని ఇవి కూడా బాగా మగ్గిపోవాలండి. ఈ తాలింపుకు ఇవి రెండు వేసుకొని మంచిగా మగ్గిపోవాలండి. ఒక రెండు జస్ట్ 1-2 నిమిషాల వరకు మనం వేయించుకుంటే ఇది సరిపోతుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇట్లా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేసాక ఇది కొంచెం సేపు మనం వేయించుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత, ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఏదైతే మన కరివేపాకు అండి, ఒక్క రెమ్మ వరకు మనం కరివేపాకు వేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో మనము టమాటా ప్యూరీ తీసి పెట్టుకున్నాం కదండి. ఒక మీడియం సైజు 5 టమోటాలను వేసి ప్యూరీ తీసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని వేసేయాలండి దీంట్లో. ఇట్లా వేయడం వల్ల మనం టమాటాలుగా వేస్తే బాగుండదండి. ఇట్లా ప్యూరీ చేసి వేసుకోవడం వల్ల ఈ పులుసు కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం చింతపండు వేసుకునే curry అది వేరేగా ఉంటుంది. ఇట్లా ఈ టమోటాలతో పులుసు curry చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎక్కువగా పులుపు లేకుండా, ఎక్కువగా కారం లేకుండా అన్నీ సరిపోయేటట్లుగా చాలా చాలా బాగుంటుందండి. ఇట్లా మనం టమోటాలు వేసినాక టమోటాలలోని ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు మనం దాదాపు ఒక 5 నిమిషాల వరకు సన్నని మంట మీద మంచిగా ఉడికించుకోవాలండి. అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కారం ఉప్పులు వేసుకోవాలండి. 1.5 టీ స్పూన్ల వరకు నేను కారం వేసుకున్నాను. 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పౌడర్ అండి, 1 స్పూన్ వరకు మనం ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసానండి. ఆ తర్వాత ఎండు కొబ్బరి పౌడర్ అండి. మనం పులుసు curry కదండి చేసుకునేది, మనం చిక్కగా రావాలంటే ఒక 2 స్పూన్ల వరకు మనం ఎండు కొబ్బరి పొడి వేసి ఈ మసాలాలన్నీ మంచిగా వేయించుకోవాలండి. ఇవి కూడా ఒక 2 నిమిషాల వరకు ఇట్లా కలుపుతూ అడుగంటకుండా సన్నని సెగ మీద మనం వేయించుకోవాలండి. ఇదంతా బాగా ఈ మసాలాలన్నీ ఒక 2 నిమిషాల తర్వాత వేగిపోయినాయి అనుకున్నప్పుడు అప్పుడు మనము ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. మనం పులుసుకు ఎంతైతే అడ్జస్ట్ అవుతుందో అంతవరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు వేసుకున్నానండి వాటర్ అనేది. ఇట్లా వేసుకొని కలుపుకుంటే ఇదనేది ఈ లూజ్‌గా వచ్చేస్తుందండి. బాగా మరలాలండి. ఈ ఈ గ్రేవీ అనేది మంచిగా మరలాలండి. ఇట్లా మరిగిన తర్వాత మనం ఏవైతే కాకరకాయలంతా పొట్టు తీసి ఇట్లా రెండు ఒప్పలుగా చేసుకోవాలండి. పొట్టు తీసి మొత్తం క్లీన్ చేసుకొని ఇట్లా రెండు ఒప్పలుగా చేసుకున్న ఈ కాకరకాయలని ఆ మసులుతున్న పులుసులో వేసి బాగా ఉడికించుకోవాలండి. ఈ దీనిలోని ఉప్పు కారాలన్నీ కాకరకాయకు పట్టేలా ఒక 5 నిమిషముల వరకు మనము మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలండి. అట్లా ఉడికించుకున్న తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ దీనిలోని పులుసు అంతా కాకరకాయలకు పట్టి చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇది హెల్త్ వైజ్‌గా చాలా మంచిదండి ఈ కాకరకాయలు తినడం వలన. ఇట్లా చేసుకొని తినడం వల్ల పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టపడి తింటారండి. అంత బాగుంటుందండి ఈ పులుసు అనేది. మీకు పులుసు అనేది మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇచ్చి నన్ను ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత చివరగా అండి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం కొత్తిమీర జల్లి ఇట్లా కలుపుకోవాలండి. అంతా కలుపుకోవాలి. ఒకసారి మీకు వీలైతే చూసుకోండి, చెక్ చేసి చూసుకోండి. ఉప్పు అంతా సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే ఇక్కడైతే